Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీరామకృష్ణాయ నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నా శుభాభివందనాలు. మనం ఇంతవరకు కొంతమంది కృష్ణ భక్తులు, భాగవతంలోని కృష్ణ భక్తులను గురించి ప్రసంగించుకున్నాం. ఇక విష్ణు భక్తులు, నిజానికి కృష్ణుడు విష్ణువు వేరువేరు కాదు, కానీ కృష్ణావతారం జరగక ముందు కూడా శ్రీ మహావిష్ణువు ఆయన శ్రీహరి రూపంలోనూ శ్రీమన్నారాయణ రూపంలోనూ ఆరాధింపబడుతూ ఉండేవాడు. అటువంటి శ్రీహరి భక్తులను గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. పరమపురుషుడొకడార్చుడు పాలనోద్భవ నాశముల్ సొరది సేయు పద్మజ ముకుంద పద్మజ శూలి సంజ్ఞల ప్రాకృత స్ఫురిత సత్వ రజస్తమో గుణంబులంతూ శుభస్థితుల్ హరి చరాచర కోటికిచ్చు అనంత సత్వ నిరూఢుడై అంటారు పోతనామాత్యుల వారు తన మొదటి అధ్యాయంలో. అంటే భాగవతంలోని మొదటి అధ్యాయంలో ఆయన ఒక పరమ పురుషుడు ఉండేవాడు. ఆయన మూడు రూపాల్లో ప్రతి బ్రహ్మాండంలోనూ కూడా ఆయన ఉద్భవించాడు. అందులో సత్వస్వరూపము శ్రీహరిది. ఆయన పాలన కార్యక్రమం చేస్తాడు, స్థితి కార్యక్రమం, పోషకుడు ఆయన. సృష్టి బ్రహ్మగారు చేస్తే స్థితి శ్రీహరి చేస్తాడు, రుద్రుడు లయా కార్యక్రమం చేపడతాడు. ఇటువంటి ఈయన సత్వగుణ సంపన్నుడు. ఆయన శుభస్థితులు ఇస్తారు తన భక్తులకందరికీ కూడా. శుభస్థితులు అంటే ఇహలోక సుఖాలే కాదు, ఆ పరలోకం తన పరమపదాన్ని ప్రాప్తింపజేస్తాడు. అటువంటి శ్రీహరి భక్తులలో druva బాలభక్తుడు ఆయన. ఆయన ఆయనని మనం ప్రప్రథమంగా పేర్కొనవచ్చు. చాలా చక్కటి గొప్ప భక్తుడు ఆయన. ధ్రువోపాఖ్యానం గురించి మనం ఈరోజు తెలుపుకోబోతున్నాం. సృష్టి ఆదిలో బ్రహ్మగారు తనని తాను రెండుగా విభజించుకుని స్వయంభువ మనువు శతరూప, స్వయంభువ మనువు పురుషాకృతిలోను శతరూప స్త్రీగాను వీరిద్దరి ఆకృతులు ఉద్భవింపచేసి వారికి మైథునం అనే ప్రక్రియ అది నేర్పించి ఆ ప్రక్రియ చేత సంతానోత్పత్తి, సృష్టి అభివృద్ధి కార్యక్రమం చేయమని వారిని ఆదేశించాడు. ఆ ఆదేశం మేరకు స్వయంభువ మనువు అలాగే చేశాడు, సృష్టి అభివృద్ధి చేశాడు. ఆయనకి జ్యేష్ఠపుత్రుడు ఉత్తానాపాదుడు. ఉత్తానాపాదుడు ప్రియవ్రతుడు, ఇద్దరు పుత్రులు ఆయనకి, ముగ్గురు పుత్రికలు. జ్యేష్ఠపుత్రిక దేవహూతి, ఆహుతి, ప్రసూతి, ఈ ముగ్గురు పుత్రికలు. జ్యేష్ఠపుత్రుడైన ఉత్తానపాదుడికి druva అనే పుత్రుడు కలిగాడు. అంటే స్వయంభువ మనువు మనవడు druva. druva చిన్నప్పటి నుండి, అంటే బాల్యం నుండి కూడా శ్రీహరిని ధ్యానిస్తూ ఉండేవాడు. ధ్యానం అంటే ఆయనకి ఐదేళ్ల వయసు బాలుడు ఆయన. పెద్దగా మంత్రాలవే తెలియవు. కానీ తల్లి, తన తల్లి అయిన సునీతి ఎప్పుడూ కూడా విష్ణువుని ఆరాధిస్తూ ఉండేది. అందుకని ఈయన కూడా ఆయనని భక్తి చేసేవాడు. ఆయనకి ఒక్కటే కష్టంగా ఉండేది, తన తల్లి పాలనలో చక్కగా పెరుగుతున్నాడు అతను. కానీ అతనికి ఒకటి కొరతగా ఉండేది. ఏమిటంటే తన తండ్రి అయిన ఉత్తానపాదుడు ఎప్పుడూ తన పినతల్లి భవనంలో ఉంటూ ఉండేవాడు. అక్కడ ఆయన పుత్రుడు సురుచి అని తన రెండవ భార్య పుత్రుడు ఉత్తముడితో ఆడుకుంటూ ఉండేవాడు. ఆయన ఉత్తముడితో సమయం గడుపుతూ ఉండేవాడు. ధ్రువుడిని, సునీతిని ఇద్దరిని కూడా నిర్లక్ష్యం చేసేవాడు. సునీతి ధ్రువుడి తల్లి, ఉత్తానపాదుడి మొదటి భార్య. ఆమెను ఎప్పుడూ నిర్లక్ష్యం చేసి రెండవ భార్య అయిన సురుచిని ఆమె అందచందాలకు ఆకర్షితుడై ఆమె వ్యామోహంలో ఇక అటువైపు వెళ్లకుండా ఆ భవనానికి ఆయన ఎక్కువగా ఈమెతోనే గడపడం జరుగుతూ ఉండేది. ధ్రువుడికి ఒకసారి తండ్రిని చూడాలని చాలా కోరిక కలిగింది. చిన్నవాడు తండ్రితో ఆడుకోవాలి అని మనసు పట్టాడు druva. సరే, తల్లికి కూడా చెప్పకుండా వెంటనే తన పినతల్లి అయిన సురుచి భవనానికి వెళ్ళిపోయాడు. అక్కడ తండ్రి ఒడిలో ఉత్తముడు తన తమ్ముడు ఆడుకుంటూ ఉండడం చూసి చాలా ఆశగా తాను కూడా దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి తండ్రి ఒడిలో చేరాలని ప్రయత్నించాడు. కానీ ఉత్తానపాదుడు కొరకొర కొరకరా చూస్తున్నది సురుచి. ఆ చూపులకి జంకి ధ్రువుణ్ణి దూరంగా, కొంచెం దూరంగా జరిపేశాడు. ధ్రువుడి బాల మనసు చాలా పసిహృదయం చాలా బాధపడింది. ఇక ఆయన ఏదన్నా అందాం అనుకునే లోపల సురుచి చాలా గర్వంగా, చూసావా druva, ఇదంతా ఎందుకు జరిగిందంటే నీవు నా కడుపున పుట్టకపోవడమే దీనికి కారణం. కాబట్టి వచ్చే జన్మలో అయినా నీవు నా కడుపున పుట్టాలి, మీ తండ్రి ప్రేమకు నోచుకోవాలి అనే కోరికతో శ్రీ మహావిష్ణువుని ఆరాధించు అని బోధించి, బోధించడం అంటే కటువుగా మాట్లాడేసింది ఆవిడ. ఈ druva చాలా బాధపడ్డాడు. సరే, దుఃఖం ఆపుకుంటూ ఇంటికి వచ్చాడు. వచ్చి తల్లి ఎక్కడ చూస్తుందో అని కన్నీటిని ఆపుకుంటూ చాటుగా ఇటు అటు తిరుగుతున్నాడు. కానీ సునీతి మాతృహృదయం దాన్ని ఇట్టే పసిగట్టేసింది.
ఆమె పరిచారికల ద్వారా ఏం జరిగింది, ధ్రువుడు ఇలా ప్రవర్తించడానికి ఏమిటి కారణం అని తెలుసుకుంది. జరిగిన దానికి చాలా విచారపడింది. ఆమె మెల్లగా తన పుత్రుడైన ధ్రువుడి దగ్గరికి వచ్చి తల నిమురుతూ, నాయనా, ఇది మనం ఏనాడో చేసుకున్న పాపం, ఇది పూర్వజన్మ పాపకర్మ మనది, కనుక ఈ విధంగా నీకు తండ్రి ప్రేమ కరువైంది. పినతల్లి కటువుగా అన్నది. ఏమన్నది? నీవు విష్ణువుని ఆరాధించు అని. కానీ అది అక్షరాల నిజం. విష్ణువుని నువ్వు ఆరాధించాలి, నీవు తపస్సు చేయి, నువ్వు అరణ్యాలకు వెళ్ళి అక్కడ సుదీర్ఘ తపస్సు చేయి, విష్ణువు నీకు ప్రసన్నుడై దర్శనమిస్తాడు. అప్పుడు నువ్వు ఈ ప్రాపంచిక కోరికలు మాత్రం కోరుకోవద్దు. నీ పినతల్లి చెప్పింది నిజమే, విష్ణువుని కూర్చి తపస్సు చేయాలి, కానీ ప్రాపంచిక లౌకిక కోరికల కోసం కాదు. నీవు ఆయన్ని అడగవలసింది వేరే ఉంది. అట్టి అచ్యుతుడు కనిపిస్తే అట్టి అచ్యుతుని పరుని ఆయన దర్శనమైతే భక్తవత్సులుని, ఆయన ఎలాంటివాడు అంటే వితత యోగీంద్ర నికర గవేక్షమాణ చరణ సరసిజ యుగళుడు ఆయన. అంటే ఆయన చరణ యుగళానికి సాష్టాంగపడాలని ఎంతెంతటి ఎంతటెంతటి మహామునులు కూడా ఆత్రపడుతూ ఉంటారు, అన్వేషిస్తూ ఉంటారు. ఆయన పాద సేవ కోసం, ఆయన కమల చరణాలని స్పృశించాలని ఆరాటపడుతూ ఉంటారు. అటువంటి ఆయనను నువ్వు దర్శించిన తర్వాత నువ్వు కోరుకోవాల్సింది మామూలు కోరికలు కావు. నువ్వు త్రిభువనోత్కృష్టంబు అంటే మూడు లోకాలకి ఆ లోకాల్లోనూ శ్రేష్టమైనది. అంతేకాక ఇంతవరకు ఎవరూ అధిష్ఠించని పదవి, అనన్యాధిష్ట పదంబు, అది కోరుకోవాలి నువ్వు అని చెప్పి, నీకేమాత్రం భయం లేదు నాయన, నా ఆశీర్వాదం నీకెప్పుడూ ఉంటుంది. ఆ బలంతో నీవు ఎటువంటి సమస్య రాకుండా చక్కగా తపస్సు చేయగలుగుతావు. నువ్వు వెంటనే అడవికి వెళ్ళు అని కుమారుణ్ణి ప్రోత్సహించి పంపించింది సునీతి. సరే, ధ్రువుడు చిన్నవాడు, ఉత్సాహంగా బయలుదేరాడు. తాను విష్ణుమూర్తికి తపస్సు చేయాలి, ఆయనని దర్శనం చేసుకోవాలి అని ఆయన వెళ్తున్నాడు. అరణ్య మార్గంలో ఇంకా ఇంకా వెళ్తున్నాడు. ఆ అరణ్య మార్గంలో పయనిస్తూ మొదట్లోనే ఉన్నాడు. అక్కడ అతనికి నారద మహర్షి తటస్థపడ్డాడు. నారదుడు త్రిలోక సంచారి. ఆయన ధ్రువుణ్ణి చూస్తూనే బాలక, ఏమిటి druva, నువ్వొక్కడివి ఈ అరణ్యంలో ఇలాగా ఏ మార్గంలో ఎందుకు వెళుతున్నావు, అసలు ఎందుకు వచ్చావు ఇక్కడికి నువ్వు అని అడిగాట. దాంతో druva ముద్దు ముద్దుగా జరిగిందంతా చెప్పి, నేను చాలా బాధపడ్డాను, నా మనసులో గాయమైంది మహర్షి, అందుకని ఈ వ్రణంబు భగవజ్ఞాన రసాయనంబుచే మాపుకుందు అన్నాడు druva. నేను ఆ భగవంతుడు అనే ఆ ఔషధం చేత, ఆయన దర్శనం చేత, అదే ఔషధం, ఆ దాని చేత నా గాయాన్ని మాపుకుంటాను అని నారద మహర్షితో అన్నట్ట. కాదు, ఇది చాలా కఠినమైన మార్గంనైనా ఈ అరణ్యము నీలాంటి చిన్నపిల్లలకు కాదు అని నచ్చ చెప్పాలని చూశాడు నారదుడు. అయినా కూడా druva పట్టువదలలేదు. అప్పుడు నారద మహర్షి అన్నట్ట, నాయన, నీ ఈ దృఢ సంకల్పము నాకేమనిపిస్తుందంటే ఇది భగవత్ ప్రేరణ వల్ల కలిగింది. ఇది ఆయన ప్రేరేపిస్తేనే నువ్వు ఇంత పట్టుదలగా వెళ్తాను, తపస్సు చేస్తాను అని అనగలుగుతున్నావు. కనుక నీకు మంచి ఆ తపస్సు పద్ధతి అన్నీ కూడా నేర్పిస్తాను. druva కూడా అడిగాడు, నాకు సాధు మార్గంబు తెలియజేయండి అని అంతకుముందే అడిగాడు. అందుకే నారదుడు అన్నాడు, నువ్వు శ్రద్ధగా విను, తపస్సు నువ్వు అరణ్యాలలోనే చేయనవసరం లేదు. ఏ పవిత్ర స్థలాలలో లేక నదీ జలాల తీరాలలో కూడా చేయవచ్చు. ఇక్కడికి దగ్గరలోనే యమునా నది అక్కడ ప్రవహిస్తూ ఉంటుంది. అక్కడ మధువనం అనే ఒక అద్భుత వనం ఉంది. ఆ అద్భుత వనాల్లో మహామహా యోగులు తపస్సు చేస్తూ ఉంటారు. నీవు అక్కడికి వెళ్ళు. అక్కడికి వెళ్ళి ఒక దర్భాసనం కానీ జింక చర్మం కానీ ఆసనంగా వేసుకుని దాని మీద కూర్చుని నీకు ద్వాదశి మంత్రాక్షర ఉపదేశం నేను చేస్తాను. ఓం నమో భగవతే వాసుదేవాయ. దీన్ని పరిపూర్ణ భక్తితో ఏడు రోజులు నీవు ఆ శ్రీహరి రూపాన్ని మదిలో నిలుపుకొని ధ్యానించు. నీకు శ్రీహరి రూపం ఎలా ఉంటుందో తెలియదు, నేను చెప్తాను. ఆయన దివ్య నీల మేఘ శరీరుడు. అంతేకాక ఆయన ఘన కిరీటం, కేయూరం, కేయూరాలు, హారాలు, మణిహారాలు, శ్రీవత్సం అని పుట్టుమచ్చ ఉంటుంది ఆయనకి. అలాగే పట్టు పీతాంబరాలు ధరిస్తాడు. ఇలాగా ఉండే ఆ శ్రీహరిని నువ్వు నీ మనసులో ప్రతిష్ఠించుకో, ఆ రూపాన్ని ప్రతిష్ఠించుకో, ఊహించుకొని ప్రతిష్ఠించుకో. ఆయన నాలుగు చేతుల్లోనూ శంఖ చక్ర గద పద్మ హస్తుడై ఉంటాడు. పద్మ ఈ నాలుగు కూడా శంఖచక్ర గద పద్మాలు కలిగి ఉంటాడు చేతులలో. అటువంటి శ్రీహరిని అంతరంగంలో దర్శిస్తూ నువ్వు తపస్సు చెయ్యి. నీకు ప్రాణాయామ పద్ధతి కూడా నేర్పిస్తాను. ప్రాణాయామం అంటే గాలిని లోపలికి తీసుకుని దాన్ని కొంతసేపు అక్కడ నిలిపి మళ్ళీ దాన్ని బయటికి వదలడం. ఈ పద్ధతిలో నీవు తపస్సు చేయి.
గాలి లోపలికి తీసుకోవడం అంటే ఉచ్ఛ్వాసంతో గాలిని లోపలికి తీసుకోవడానికి పూరకము అని పేరు. అలాగే దాన్ని అక్కడే నిలిపితే అది కుంభకం, దాన్ని నిశ్వాసం ద్వారా బయటికి వదిలితే అది రేచకం. ఈ మూడు ప్రక్రియలు కూడా కలిపి ప్రాణాయామం అనబడుతుంది. నీవు ఇది నీకు ఇప్పుడు నేర్పిస్తాను, నేర్చుకో. ఈ మంత్రం కూడా నీవు చక్కగా అనుష్ఠానం చేస్తూ ఆ హరి రూపం ధ్యానించు. ఏడు రోజులు పరిపూర్ణ భక్తితో నీకు ఆయన దర్శనం అవుతుంది అని ఆశ్వాసనిచ్చి ఆయనకు ఆ పద్ధతంతా బోధించి నారదుడు వెళ్ళిపోయాడు. ధ్రువుడు ఎంతో సంతోషపడి ఆయన చెప్పినట్టుగానే అక్కడ యమునా నది తీరానికి వెళ్ళాడు. మధువనం అనే అద్భుత వనాన్ని దర్శించాడు. అక్కడ జింక చర్మం, దర్భాసనం అన్నీ కూడా అడిగి తీసుకుని ఈయన చెప్పినట్టే తూచా తప్పకుండా నారదులు వారు చెప్పినట్టు ఓం నమో భగవతే వాసుదేవాయ అనుకుంటూ శ్రీహరి రూపాన్ని ఊహించుకుంటూ ఆయన ఏడు రోజులు ధ్యానించేసరికి అంతరంగంలో నిజంగానే శ్రీహరి దర్శనమైంది. ఆయన అంతరంగంలో నిజంగానే దర్శనం ఇచ్చేశాడు. ఆయన బాహ్యంగా ఇవ్వలేదు, ఇంకా అంతరంగంలో ఆ ముద్ర తన అసలు రూపాన్ని ప్రతిష్ఠించాడు శ్రీహరి. దాన్ని చూస్తూ ధ్రువుడు దీర్ఘ తపస్సులోకి వెళ్ళిపోయాడు. మొదటి నెల ఆయన మూడు రోజులకు ఒకసారి రేగిపళ్ళు కానీ వెలగపళ్ళు కానీ ఆ ఉద్యానవనంలో ఏది దొరికితే అది భుజిస్తూ తపస్సు చేశాడు. రెండవ నెల వచ్చేసరికి పండుటాకులు, రాలిన పండుటాకులు, ఎండుగడ్డి ఇవి మాత్రమే భుజించేవాడు. మూడో మాసానికి కేవలం జలపానం, అది కూడా తొమ్మిది రోజులకు ఒకసారి చేసేవాడు. తర్వాత నాలుగో మాసంలో పన్నెండు రోజులకు ఒకసారి కేవలం గాలిని మాత్రమే ఆహారంగా స్వీకరించేవాడు. ఐదో మాసం వచ్చేటప్పటికి ఆయన ఉచ్ఛ్వాస నిశ్వాసలు బంధించి, లోపల గాలిని బంధించి ఒంటి కాలి మీద తన శరీరాన్ని నిలిపి ఆ విధంగా తపస్సు చేశాడు. కఠిన తపస్సు అది. అటు విధంగా అటువంటి తపస్సు చేసిన తర్వాత ఆరో నెలలో ఆయన తపస్సుకి మూడు లోకాలు కంపించిపోవడం మొదలైంది. అంటే మూడు లోకాలు కూడా ఆయన తపశ్శక్తికి కంపించి అంత జగమంతా కూడా అల్లకల్లోలమైపోతున్నప్పుడు దేవతలు వెళ్ళి శ్రీహరిని ప్రార్థించారట. అప్పటికే ఇంద్రుడు ప్రయత్నించాడు. సునీతి రూపంలో ఒక మూర్తిని పంపించి అదే గొంతుకతో మాట్లాడించాడు, తపస్సు భంగం చేద్దామని. కానీ ధ్రువుడు ఏమాత్రం చెక్కు చెదరలేదు. అలాగే ఇక బాధలు కూడా పెట్టాడు, అయినా కూడా ధ్రువుడు చలించలేదు. అప్పుడు శ్రీహరిని ఆశ్రయించారు దేవతలు. అప్పుడు సహస్ర శీర్షోపి తతో మధుర్ వనం గత్వా, అంటే ఆయన సహస్ర శీర్షుడైన ఆ విష్ణుమూర్తి మధువనానికి చేరట.
పరుగు పరుగున అక్కడికి వచ్చాడు. ధ్రువుడిని తపస్సు ఆపించాలని చూస్తే ఆయన బాహ్య దర్శనం ఇద్దామని ఈయన అక్కడ ఉన్నాడు, కానీ ఈయనకి మాత్రం మెలకువ రావటం లేదు. అంత అంతర్ముఖుడై ఉన్నాడు ఆయన. అప్పుడు విష్ణుమూర్తి తన అందులో నుండి, అంతరంగంలో ఉండి తన రూపాన్ని తీసివేశాడు. ధ్రువుడి అంతరంగంలో ఉండి తన రూపాన్ని తొలగించాడు. దాంతో ధ్రువుడు బాహ్య స్మృతిలోకి వచ్చి ఎట్టెదుట చూశాడు. దివ్య మంగళ విగ్రహుడైన శ్రీహరి అక్కడ ఉన్నాడు తన ఎదురుగుండా. ఇక ఆయనకి చిన్ని బాలుడు ఏం చేయాలో తెలియలేదు. సాష్టాంగపడ్డాడు. నోట మాట రావట్లేదు. విద్య అసలు ఇంకా మొదలే పెట్టలేదు ఆ బాలుడు. స్తుతిద్దామంటే పలుకులు రావటం లేదు. చిన్ని బాలుడు అయోమయ స్థితిలో ఉండటం చూసి శ్రీ మహావిష్ణువు ఆయన్ని చక్కగా పాంచజన్యంతో అలా నిమిరాట. వెంటనే ధ్రువుడికి వాక్శక్తి అదే ప్రవాహంలా పొంగుకొచ్చేసింది. వచ్చి రమారమణ ముకుంద అచ్యుత అనంత, నిన్ను ఏ విధంగా నేను స్తుతించాలి స్వామి? నేను చిన్న బా బాలుడిని, నిన్ను స్తుతించే శక్తి నాకు లేదు. అయినా కూడా ఈ ముల్లోకాలని పరిపాలిస్తావు, నువ్వే నాకు దిక్కు అని ఆయన్ని ప్రార్థించినప్పుడు ఆయన అన్నట్ట, ఏదైనా వరం కోరుకో వాళ్ళు, నువ్వు చిన్ని నాన్న ఏదైనా వరం కోరుకో అన్నట్ట. అంటే ధ్రువుడు ఆలోచిస్తున్నాడు, మర్చిపోయాడు తల్లి చెప్పింది. అప్పుడు విష్ణువే గుర్తు చేశాట, నిన్ను మీ అమ్మ నన్ను కనిపిస్తే, నేను కనిపిస్తే అడగమన్నది కదా, నీకోసమని ప్రత్యేక స్థానం ఒకటి ఏర్పాటు చేయమని అడిగింది. నీకే కాదు, మీ అమ్మ కూడా చాలా భక్తురాలు. మీ ఇద్దరికీ ఒక ప్రత్యేక స్థానం నా పాదాల వద్ద కల్పిస్తాను నేను. కానీ ఇప్పుడు కాదు, నీవు ఇరవై వేల సంవత్సరాలు ధర్మ పరిపాలన చేసిన తర్వాత నన్ను చేరుకుంటావు. మీ అమ్మతో పాటు చేరుకుని కల్పాంతం వరకు ఆ ధ్రువపదం అనబడే నా పరమపదంకి కొంచెం పైన ఉంటుంది, అది మహర్లోకం కింద ఉంటుంది. పరమపదానికి అంటే ఆయన పాదాలకి మహర్లోకం కింద ఉంటుందిట, ధ్రువలోకం పైన ఉంటుంది. ఎట్లాంటి స్థానం ఇచ్చాడో మనం ఆలోచిస్తే ఆ బాలుడికి పరమాత్మ ఇచ్చిన స్థానం అద్భుతం అని అర్థమవుతుంది. అటువంటి ధ్రువపదాన్ని నీకు ప్రసాదిస్తాను అని శ్రీహరి చెప్పి ఇంకా చెప్పాడు, నీవు ఈ ధర్మపాలన ఎందుకు ఇప్పుడు సాగించవలసి వస్తోంది ఇరవై వేల సంవత్సరాలు అంటే, పూర్వజన్మలో నీవొక బ్రాహ్మణుడివి, నీవు ఎంతో భక్తుడివి, నా భక్తి చేశావు. కానీ ఒక రాజుగారిని చూసి ఆ రాజ్య భోగాలకి ఆకర్షితుడు అయినందువల్ల నీకు ఈ జన్మ ప్రాప్తించింది. ఇక దీని తర్వాత నీకు ఆ ఉత్తమగతులు ధ్రువలోకం సిద్ధిస్తుంది అని ఆయనకి ఆశ్వాసన ఇచ్చి, నీ తండ్రి నీకోసం ఎదురు చూస్తున్నాడు, ఆయన తాను చేసిన పనికి పశ్చాత్తాపపడుతున్నాడు.
నీకోసం అందరూ కూడా ఇంట్లో ఎదురు చూస్తున్నారు కాబట్టి నువ్వు ముందు వెళ్ళి నీ భవనానికి వెళ్ళి నీ తల్లిదండ్రుల్ని సంతృప్తుల్ని చెయ్యి అని ఆ బాలుణ్ణి పంపించేసి శ్రీహరి అంతర్ధానం అయిపోయాడు. ఇటువంటి ఈ ధ్రువోపాఖ్యానం మనకేం చెప్తుందంటే మాతృబోధ అనేది చాలా ప్రభావం చూపుతుంది పిల్లల మీద. చిన్నప్పుడే వాళ్ళు మొక్కై వంగనిది మానై వంగదు అంటారు. చిన్నప్పుడే వాళ్ళ మదిలో చక్కటి బీజాలు, భక్తి బీజాలు వేస్తే తప్పకుండా వాళ్ళు ఒక మంచి పద్ధతిలో పెరుగుతారు, మంచి భక్తులవుతారు. తర్వాత అందరికీ కూడా, తల్లిదండ్రులకి, ఈ దేశానికి కూడా పేరు తెస్తారు. ఇటువంటి ఈ ధ్రువగాథని, ధ్రువోపాఖ్యానాన్ని మనకు వ్యాసుల వారు రచించి ఇచ్చినందున వారికి, మీ అందరికీ కూడా ఒకసారి మళ్ళీ ప్రణామాలు తెలుపుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీమన్నారాయణ అర్పణమస్తు. ఓం శాంతి శాంతి.